హాయ్ అండి ఎవ్రీవన్, ఏపీ మీడియాకు స్వాగతం. ఘనంగా వైసీపీ సీనియర్ నాయకులు టి నాగేష్ నాయుడు జన్మదిన వేడుకలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గం మండల కేంద్రమైన గోనెగండ్లలో వైసీపీ సీనియర్ నాయకులు టి నాగేష్ నాయుడు 65వ జన్మదిన వేడుకలు అభిమానులు, నాయకులు ఘనంగా నిర్వహించారు. 65వ జన్మదినం సందర్భంగా తన అభిమానులు, నాయకులు భారీ కేక్ కటింగ్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం అభిమానులు శాలువా పూలమాలతో ఘనంగా సత్కరించారు. ఆ ఇంటిలో సంబరాలు అంబరాలు కంటాయి. అనంతరం వైసీపీ సీనియర్ నాయకులు టి నాగేష్ నాయుడు మాట్లాడుతూ, నా జన్మదినం సందర్భంగా మండలంలోని అభిమానులు, నాయకులు తరలివచ్చి నన్ను అభినందించిన వారికి, శుభాకాంక్షలు తెలిపిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు. ఎల్లప్పుడూ అభిమానులకు, నాయకులకు అన్ని విధాలా అందుబాటులో ఉంటానని, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని, శ్రీమతి బుట్ట రేణుకమ్మకు భారీ మెజార్టీతో గెలిపించి వైసీపీ గెలుపు దిశగా కృషి చేస్తానని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ మండల ప్రధాన కార్యదర్శి పేట అల్లాబకాష్, వైసీపీ నాయకులు హెచ్ ఖైరవాడి సీను, హుసేన్ పటేల్, నగిరి దావుద్, వీరేష్, కురువ లింగన్న, దుబ్బన్న, రంగన్న, కలుబండి సీను, శేఖర్, చంద్ర, కారుమంచి చాంద్ బాషా, అచ్చుగట్ల చాంద్ బాషా, గంజహల్లి సర్పంచ్ రాముడు, ఖైరవాడి అలీసాహెబ్, పులికొండ వెంకటేష్ తదితర అభిమాన నాయకులు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
జగనన్న జగనన్న జనమంతా నీ.
మరి అందరూ కూడా అంటే మా కార్యకర్తలు చాలామంది రావడం జరిగింది. ఇక నుంచి ఎప్పుడైనా కూడా నేను అంటే పార్టీ కొరకు అహర్నిశలు కృషి చేస్తా. ఎవరు వచ్చినా కూడా నేను అందరికీ సహాయపడతా, మరి కార్యకర్తలకు అందుబాటులో ఉంటా అని చెప్పి. ఎందుకంటే నా లైఫ్ అంతా తెలుగుదేశంలో 20 సంవత్సరాలు చేసిన, ఇప్పుడైతే వైసీపీతోనే నా పయనము, నేను జగన్తోనే పయనం, నా లైఫ్ లాంగ్ అది ఫిక్స్ అయిపోయినా. అందుకని ఎవరు ఏ కార్యకర్తలు వచ్చినా కూడా నేను ఎనీ టైం నేను అందుబాటులో ఉంటున్నాను. ప్రతి ఒక్కరికి నేను సహాయపడుతున్నా. ఎంఆర్ఓ ఆశ్రమం స్టేషన్ అయితేనేమి, అంటే మనకు కావాల్సింది ఈ రెండే. అందరికి కూడా నేను సర్వీస్ చేస్తూ ఉన్నా. ఇక్కడ నుంచి ఇంకా కూడా మంచిగా సర్వీస్ చేస్తా. మరి ఇక్కడ తెలుగుదేశం ప్రభుత్వము ప్రతి దాంట్లో ఫెయిల్యూర్ అయింది. మరి అందుకొరకు రేపు జగన్ గారు దిశ నిర్దేశం చేశాడు అందరికీ. త్వరలోనే కార్యకర్తలందరినీ ప్రజల దగ్గరకు పంపించి, అవసరం వస్తే మేము కూడా వెళ్ళి ప్రతి ఒక్కరికి ప్రజల్ని చైతన్యవంతులు చేసి రాబోయే ఎలక్షన్లో వైసీపీకి భారీ మెజార్టీ తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, నా 65వ సంవత్సరం దినోత్సవానికి అందరూ వచ్చిన నా కార్యకర్తలు, అభిమానులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ.